Hi friends, welcome back to my channel. ఎలాంటి డైట్ చేయకుండా ఈజీగా బరువు తగ్గాలంటే ఈ జ్యూస్ తాగండి ఫ్రెండ్స్. కరివేపాకు, మునగాకు, తులసాకు, పుదీనా, కొత్తిమీర అన్ని ఆకులని కొంచెం కొంచెం తీసుకొని అందులో దొడ్డు ఉప్పు వేసి కడగండి. బాగా వాష్ చేసిన తర్వాత ఫ్రెష్గా కడిగి వడగట్టుకొని మిక్సీ జార్లో వేయండి. కడిగినవన్నిటిని అందులో వేసి కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టండి. ఈ జ్యూస్ చాలా చాలా మంచిది ఫ్రెండ్స్, హెల్త్కి కూడా. రోజు పడిగడుపున తాగండి. ఒక క్లాత్ తీసుకొని వడగట్టుకోండి. కొన్ని వాటర్ పోయండి. చిక్కగా తాగకండి, కొంచెం పలుచగా తాగండి. హనీకి వేసుకొని హాఫ్ లెమన్ పిండండి. రోజు పడిగడుపున తాగండి ఫ్రెండ్స్, వెయిట్ లాస్ అవుతారు. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. స్ప్రౌట్స్ కూడా తినండి ఫ్రెండ్స్. చూడండి, నేను మార్నింగ్ నానబెట్టి నైట్ క్లాత్లో వేసి చూడండి స్ప్రౌట్స్ ఎంత మంచిగా వచ్చాయో. మొలకెత్తిన స్ప్రౌట్స్ తినండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.